Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సభి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చింది మీ పావని ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? చాలా మంది అడుగుతున్న వీడియో అండి. మేమంటే ఇంత నిర్లక్ష్యమా, మేము అడిగింది చేయరా, మేము మనుషులం కాదని అడుగుతున్నారండి. ఏంటి అనుకుంటున్నారా? వెయిట్ గెయిన్ అండి బాబు, వెయిట్ గెయిన్. ఎప్పుడు వెయిట్ లాస్ వీడియోస్ చేస్తారు మేడం, వెయిట్ గెయిన్ వీడియోస్ కూడా చేయొచ్చుగా అని కంప్లైంట్లు అనమాట. ఒక్కటే మెసేజ్లు అండి. వాట్సాప్లో అడుగుతూ ఉంటారండి చాలామంది, మేడం ఎప్పుడు వెయిట్ లాసే చేస్తారు, వెయిట్ లాస్ టిప్సే చెప్తారు, వెయిట్ గెయిన్ వాళ్ళకి కూడా చెప్పొచ్చు కదా అని. ఎందుకు అంటే నైంటీ పర్సెంట్ వెయిట్ లాస్ వాళ్ళు ఉంటే ట్వంటీ పర్సెంట్ మాత్రం వెయిట్ గెయిన్ వాళ్ళు ఉంటారండి. మరి ట్వంటీ పర్సెంట్ కన్నా మనం ఎయిటీ పర్సెంట్ మీద ఎక్కువ ఫోకస్ పెడతాం కాబట్టి ఎక్కువ ఈ వీడియోసే వస్తూ ఉంటాయి అనమాట. కానీ మిమ్మల్ని కూడా నిర్లక్ష్యం చేయండి అండి, మీకోసం కూడా వీడియోస్ చేస్తాం, మీరు అసలు బాధపడద్దు. మీకు కూడా ఉన్నాయి, మీకు కూడా న్యూట్రిషన్ ఉంది, మీకు కూడా మంచి ప్రోడక్ట్ ఉంది, మంచిగా మన దగ్గర అలా వాడే వాళ్ళు కూడా ఉన్నారు. చాలామంది ఈ డౌట్ కూడా అడుగుతారండి, అసలు మీ దగ్గర వెయిట్ గెయిన్ వాడే వాళ్ళు ఉన్నారా మేడం, అసలు ఉన్నారా, ఎవరైనా పెరిగారా అని అడుగుతారండి. ఉన్నారండి, వాడుతూ ఉంటారు, పెరుగుతూ ఉంటారు, మళ్ళీ ఆపేస్తూ ఉంటారు, మళ్ళీ కొత్త వాళ్ళు జాయిన్ అవుతూ ఉంటారు, చాలామంది ఉంటారు. మీరు కూడా ఆరోగ్యంగా బరువు పెరగాలి, బాగా గుర్తుపెట్టుకోండి. ఇదే న్యూట్రిషన్తో ఆరోగ్యంగా బరువు తగ్గొచ్చు, ఇదే న్యూట్రిషన్తో ఆరోగ్యంగా బరువు పెరగొచ్చు, రెండు జరగొచ్చండి. డైట్ ఒక్కటే మారుతూ ఉంటుందన్నమాట. అదేంటి ఎలా అనేది నేను వచ్చాక మీ దగ్గర ప్రోగ్రామ్ నేను చెప్తాను. మీరు ఆరోగ్యంగా బరువు తగ్గాలన్నా ఈ వీడియో మాత్రం ఆరోగ్యంగా బరువు పెరగాలంటే కావాలనుకున్న వాళ్ళు సంప్రదించండి. ఈ న్యూట్రిషన్ మీకు హోమ్ డెలివరీ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, దీని డీటెయిల్స్ కావాలి, కంపెనీలో మీకంటూ ఒక ఐడి కావాలనుకుంటారు, ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేయండి, మీకు అన్నీ దొరుకుతాయండి. నా సర్వీస్ కూడా మీకు ఫ్రీగా దొరుకుతుంది అనమాట. జూమ్ క్లాసెస్ ఫ్రీగా దొరుకుతాయి. ప్రోడక్ట్ ఒక్కదానికి మీరు మనీ పే చేస్తారు, మిగతా అన్నీ మీకు ఫ్రీగా వస్తాయి. కావాలనుకున్న వాళ్ళు సంప్రదించండి. నేనైతే వీడియో అటు తిప్పి వెయిట్ గెయిన్ వాళ్ళకి అసలు ఏం ప్రోడక్ట్ వాడాలి, ఎలా వాడాలి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసేయండి వీడియో చివరి దాకా, ఓకేనా? వెయిట్ లాస్ వాళ్ళైనా వెయిట్ గెయిన్ వాళ్ళైనా షేక్స్ కంపల్సరీ తీసుకోవాలండి. కానీ ఏ షేక్స్ తీసుకుంటాం, ఎలా తీసుకుంటామో చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే త్రీ టైమ్స్ తీసుకోవాలండి. వెయిట్ మీరు బరువు ఆరోగ్యంగా పెరగాలి. ఈ వీడియో బాగా గమనించండి. ఆరోగ్యంగా బరువు పెరగాలంటే బాగా పీలాగా ఉంటారు, సన్నగా ఉంటారు, లుక్ ఉండదు, అలాంటి వాళ్ళు అండర్ వెయిట్లో ఉండే వాళ్ళకి ఈ వీడియో అండి. మీరు ఆరోగ్యంగా బరువు పెరగాలి అంటే మీరున్న వయసు కన్నా మీరు చిన్నగా కనిపిస్తున్నారన్నా కూడా అది అన్హెల్దీ అనమాట. చాలామంది మేము సన్నగా ఉన్నాం, మేము అదృష్టవంతులు అనుకుంటామండి, మీకే ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తాయి అనమాట. మీరు మంచి వెయిట్లో ఉండాలి, ఐడియల్ వెయిట్లో ఉండాలన్నమాట. పెరగాలి అంటే మరి ఏం తీసుకోవాలి? మూడు పూట్ల షేక్ తీసుకోవాలండి, మూడు పూట్ల తినాలి, మూడు పూట్ల షేక్ తాగాలి, మూడు పూట్ల తినాలి. కాబట్టి మూడు పూట్ల అంటే మీకు తాగలేకపోవచ్చు కొంతమంది, కొంతమందికి బడ్జెట్ సపోర్ట్ చేయకపోవచ్చు. కాబట్టి రెండు పూట్ల, నేను రెండు పూట్లకే చెప్తున్నాను చూడండి. చక్కగా టూ ఫార్ములా వన్స్ తీసుకోండి. ఫార్ములా వన్స్ వచ్చేసి మీరు రెండు వెనీలా ఫ్లేవరే తీసేసుకోండి. ఎందుకంటే మీకు డైనో షేక్ ఉంటుంది ఇక్కడ, చాక్లెట్ ఫ్లేవరు, కాబట్టి రెండు కాంబినేషన్ బాగుంటుంది అనమాట. రెండు వెనీలా ఫార్ములా వన్స్ అండి, రెండు ప్రోటీన్స్, రెండు షేక్ మెట్లు అండి. తర్వాత ఒక రెండు డైనో షేక్లు, తర్వాత రేబుల్డ్ అండి. ఈ రేబుల్డ్ వచ్చేసి మీకు ఇందులో టెన్ ప్యాకెట్స్ వస్తాయి. మీరు ఒక బాక్స్ అయినా తీసుకోవచ్చు, లేదంటే త్రీ బాక్సెస్ పడతాయి. మామూలుగా అయితే మీకు మూడు బాక్సులు పడతాయి అనమాట. అంటే ఇప్పుడు ఇందులో పది ప్యాకెట్సే ఉంటాయి, ఓకేనా? కాబట్టి మూడు బాక్సెస్ అయితే పడతాయండి మీకు. ఈ మూడు బాక్సెస్ మీరు తీసుకోవాల్సి ఉంటుంది అనమాట రీబుల్డ్.
రీబుల్డ్ అనేది మీ మజిల్ని ఇంప్రూవ్ చేయడానికి చాలామంది దీనికోసం కూడా అడుగుతూ ఉన్నారనమాట. మేడం మజిల్ ఇంప్రూవ్ అవ్వడానికి మాకు ఏదైనా చెప్పండి. మజిల్ ఇంప్రూవ్ అవ్వాలంటే కంపల్సరీ రీబుల్డ్ అనేది వాడాలండి. మీకు టెన్ ప్యాకెట్స్ వస్తాయి చూసారా, ఇక్కడ ఫిఫ్టీ గ్రామ్స్ ఇంటూ టెన్ అంటే టెన్ ప్యాకెట్స్, ఒక్కొక్క ప్యాకెట్లో ఫిఫ్టీ గ్రామ్స్ అనేది వస్తుంది అనమాట. టెన్ ప్యాకెట్స్ వస్తే త్రీ బాక్సెస్ అయితే మీరు తీసుకోవాలి. లేదు మాకు అంత బడ్జెట్ సపోర్ట్ చేయట్లేదు అంటే ఇది తీసేయండి, ఇంతవరకు తీసుకోండి. మేడం ఇవన్నీ చెప్పారు ఏంటి ఇక్కడ ఇక్కడ ఏదో ఉంది అని ఇదేందో అడుగుతున్నారా? సెల్ యాక్టివేటర్ అండి ఇది. ఇది వెయిట్ లాస్, weight gain వాళ్ళు వాడచ్చు, వెయిట్ లాస్ వాళ్ళు వాడచ్చు, రెండు ఇద్దరికీ ఉపయోగపడుతుంది అనమాట. weight gain వాళ్ళకి ఏంటంటే సెల్స్ అన్నీ చనిపోయి ఉంటాయండి. మీ సెల్స్ అన్ని డెడ్ సెల్స్ ఉండడం వల్లే మీకు కొత్త సెల్స్ జనరేట్ అవ్వకుండా జనరేట్ అవ్వకపోవటం వల్లే మీరు బరువు పెరగకుండా ఉంటారు. ఎప్పుడైతే ఈ సెల్ యాక్టివేటర్ వాడతారో అప్పుడు మీ సెల్స్ అన్నీ యాక్టివ్ అయిపోతాయి అనమాట. చనిపోయిన సెల్స్ అన్నీ మంచిగా యాక్టివ్ అవుతాయి. ఇందులో వచ్చేసి మీకు అరవై వస్తాయండి సెల్ యాక్టివేటర్లో. రోజుకు రెండు వేసుకోవాలి, ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి. ఇక్కడ వెనకుంది చూసారు అరవై అని. ఎప్పుడైనా మీరు సప్లిమెంట్స్ ఎలా వేసుకోవాలంటే వెనక్కి తిప్పి చూడాలండి బాటిల్. వెనక్కి తిప్పి చూసి ఇక్కడ తొంభై ఉన్నాయి అనుకోండి రోజుకు మూడు వేసుకోవాలి, అరవై ఉన్నాయి అనుకోండి రోజుకు రెండు వేసుకోవాలండి. ఇది బండ గుర్తు పెట్టేసుకోండి, మీకు చాలా చాలా ఉపయోగపడిద్ది లైఫ్లో. సెల్ యాక్టివేటర్ వచ్చేసి రోజుకు రెండు వేసుకోవాలి, ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి. ఎప్పుడు మీరు వేసుకోవాలంటే ఉదయం షేక్ తాగేటప్పుడు వేసేసుకోండి, సాయంత్రం షేక్ తాగేటప్పుడు వేసుకోండి. ఇందులో మేము ఏది నెగ్లెక్ట్ చేయొచ్చు మేడం, దీన్ని తీసేయండి కావాలంటే. ఇంతవరకు మాత్రం కంపల్సరీ తీసుకోవాలండి. లేదు మేడం మేము ఎఫెక్ట్ చేయగలం, మేము పెట్టుకోగలం అనుకుంటే ఒక త్రీ బాక్సెస్ ఆర్డర్ పెట్టుకోండి. ఎలా వాడాలి ఏంటో కూడా నేను చెప్తాను. ఉదయం షేక్ తాగాలి, టిఫిన్ చేయాలి. ముందు లెగవగానే షేక్ తాగాలండి. మీరు ఎంటీ స్టమక్తో షేక్ తాగి తర్వాత ఒక వన్ అవర్ గ్యాప్ ఇచ్చి టిఫిన్ చేయండి. మధ్యాహ్నం మా యాజ్ యూజువల్ మీరు మంచిగా భోజనం చేయండి. సాయంత్రం మళ్ళీ షేక్ తాగి ఆరింటప్పుడు ఏడింటప్పుడు షేక్ తాగండి, నైట్ మళ్ళీ భోజనం చేసేయండి. అలా మీరు తీసుకోవాలన్నమాట. మీరు ఇంకా ఎక్స్ట్రా ఫుడ్, ఎక్స్ట్రా క్యాలరీస్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు జీడిపప్పు చెక్క, పల్లీల చెక్క, నెయ్యి, మీరు మంచిగా పెరుగులో మేగడ వేసుకొని తినడం. లేదు మాకు అది కుదరదు అంటే నెయ్యి వేసుకొని తినండి, అది కుదరదు అంటే ఇంకా మంచిగా చీజ్ వాడండి. ఇట్లా రకరకాల ఫుడ్స్ వాడచ్చు. మీరు అరటికాయలు కూడా తీసుకోవచ్చు అండి. షేక్లో అరటికాయ వేసుకుని కూడా చేసుకోవచ్చు. మరి హెవీ అయిపోయింది అంటే అరటి పళ్ళు కూడా తినొచ్చు అనమాట. నెయ్యి కూడా వాడచ్చు. ఇంకా మీకు హెల్తీ హెల్తీ ఫుడ్స్ ఉంటాయి అనమాట. అవన్నీ నేను చెప్తాను. మీరు ప్రోగ్రామ్ తీసుకున్నాక నేను మీకు డైట్ అది చెప్తాను అనమాట. ఇలాంటి న్యూట్రిషన్ అండి, మంచి the best, వరల్డ్లో the best nutrition అండి ఇది. మీరు ఆరోగ్యంగా బరువు పెరగాలి, మీ పిల్లలు అండర్ వెయిట్లో ఉన్నారు, మీ పిల్లలు బరువు పెరగాలన్నా చక్కగా ఈ న్యూట్రిషన్ వాడండి. డైనోషేక్ అని ఉంటుంది, ఇది వాడచ్చు అనమాట. మీ పిల్లలు అధిక బరువు ఉన్నారు, మీ పిల్లలు బరువు తగ్గాలి, డైనోషేక్ వాడచ్చు. ఈ న్యూట్రిషన్ మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఆరోగ్యంగా బరువు పెరగాలి, ఆరోగ్యంగా బరువు తగ్గాలి, మెయింటైన్ చేసుకోవాలి, హెల్తీగా ఉండాలి అసలు లైఫ్ అనేది అనుకున్న వాళ్ళు కూడా వాడొచ్చండి. ఎందుకంటే ప్రపంచానికి అనుగుణంగా మనం కూడా మారిపోతూ ఉండాలండి. బిఫోర్ లాగా ఇప్పుడు మనకి లేదు, బిఫోర్ లాగా మనం ఇప్పుడు ఉంటాము, బిఫోర్ లాగే తింటామంటే అవ్వదండి. మనకి సైన్స్ ప్రకారంగా అంతా మారిపోతుంది. ఈ న్యూట్రిషన్ పరంగా కూడా మనం మారాలి, తీసుకునే ఫుడ్లో కూడా చేంజెస్ రావాలి. మీకు కూడా ఈ న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, దీని డీటెయిల్స్ కావాలంటే ఖచ్చితంగా కాల్ చేయండి.
మీరు ఇవి తీసుకోవటం వల్ల మంచి మజిల్ గెయిన్ చేసుకుంటూ మంచిగా వెయిట్ గెయిన్ అవుతారనమాట. ఓకేనా? హెల్దీ weight gain ఉంటుంది. అన్హెల్దీ ఫుడ్ తింటే అన్హెల్దీ weight gain ఉంటుంది, అది మీకు మంచిది కాదు, మీ హార్ట్కి మంచిది కాదు. ఇలా తీసుకొని weight gain అయితే మీ హార్ట్కి కూడా చాలా మంచిది. ఓకేనా? కావాలనుకున్న వాళ్ళు సంప్రదించండి. ఇక్కడ స్కూల్ నెంబర్ నా పర్సనల్ నెంబర్ అండి, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. Bye bye.